Hello అందరికీ, welcome to my channel. బ్లౌజ్కి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు మార్కింగ్ అనేది ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మనకు ఇచ్చిన కొలత బ్లౌజ్ తోటి హ్యాండ్ కిందికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఆర్మ్ లూజ్ చంక రౌండ్ అనమాట. రౌండ్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్కింగ్ వేసుకొని మనము బ్యాక్ నడుం చుట్టూ కూడా మార్కింగ్ అనేది ముందే వేసేసుకున్నాను. కరెక్ట్ నడుం చుట్టూ అలాగే ఫ్రంట్ పీస్లో కూడా మార్కింగ్ అనేది చూడండి, నేను చాక్ పీస్తో మార్కింగ్ వేసాను. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే మనకు సైడ్ జాయింట్లు అనేవి ఇలా చూడండి ఒకే దగ్గర ప్లస్ సింబల్ ఆకారంలో కుట్టు అనేది పడాలన్నమాట. సో అలా పడితేనే మనకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు నా ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూడండి, చాలా వివరంగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కామెంట్ ఇవ్వండి. చూడండి, బ్లౌజ్ సైడ్ జాయింట్లు అయితే చేసేసాను, టూ సైడ్స్. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చేసాను. ఈ బ్లౌజ్ని ఎలా కుట్టాననేది వివరంగా వెళ్ళి చూసేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.